భూభారతి భూమి హక్కుల నమోదు చట్టం రెండు వేల ఇరవై ఇరవై ఐదు అవగాహన సదస్సు మనం నేడు మనం మన యొక్క పానగల్ మండల కేంద్రంలో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రకాశన కార్యక్రమం మనం మాన్యశ్రీ జూపల్లి కృష్ణారావు గారు, గౌరవనీయులు శ్రీ ఆదర్శ సురభి ఐఏఎస్ గారు, శ్రీ మామిళ్ళపల్లి విశ్వవర్ధన్ రెడ్డి గారు, శ్రీ లంకాల గోవర్ధన సాగర్ గారు, శ్రీ వెంకటేశ్వర్లు గారు అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు, శ్రీ యాదయ్య గారు అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు, సుబ్రహ్మణ్యం గారు ఆర్డీఓ గారు, వీళ్ళందరూ కూడా జ్యోతి ప్రకాశన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలిగించేటువంటి జ్యోతులు ప్రజల యొక్క జీవితాల్లో ఉజ్వలమైనటువంటి బంగారు భవిష్యత్తు.
ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇలా ఏమైనా సమస్య వస్తే ఆ రెండో అబ్బాయి కానీ కుటుంబ సభ్యులు ఎవరన్నా కానీ ఆర్టీఓ గారి దగ్గరకు వచ్చి మాకు అన్యాయం జరిగింది, మీరు దయచేసి మాకు అప్పీల్ ప్రొవిజన్లో మాకు న్యాయం చేయండి అంటే ఆర్టీఓ గారు అందరినీ పిలిచి గ్రామంలో ఒక నోటీస్ అంటించి ఇంకా ఎవరన్నా కూడా కొడుకులు కానీ కూతుర్లు కానీ ఉంటే వాళ్ళకు కూడా తెలియజేసి ఈ వారసత్వంగా వచ్చే భూములకి మనం ఇప్పుడు న్యాయం చేయవచ్చు. ఇది ఒకటే కాదు, ఇది వరకున్న ఎవరన్నా కొనుగోలు కానీ విక్రయించుకోవడం కానీ జరిగితే కేవలం ముప్పై రోజుల సమయంలోనే ఆ ప్రక్రియ పూర్తవ్వాలని మనకి ఇప్పుడు చట్టంలో రూపొందించి ఉంది. ఇలా సమయం అనేది ముందు ఎలాంటి చట్టంలో కూడా లేకుండే. ఇవన్నీ కాకుండా మనందరికీ ఒక ఆధార్ కార్డు అనేది ఉంటుంది. ఇప్పుడు భూమికి కూడా ఒక గుర్తింపు కార్డు ఉండాలి. ఇది నా భూమి, ఇది హద్దులేంటి, జియోలాటరల్ కోఆర్డినేట్స్ తోటి, శాటిలైట్ కోఆర్డినేట్స్ తోటి ఈ నాలుగు హద్దులు ఏంటి, చుట్టుపక్కల ఎవరెవరు రైతులు ఉన్నారో ఒక సర్వే స్కెచ్ మ్యాప్తో సహా ఈ భూధార్ కార్డ్ అనేది మనకి ఇప్పుడు చట్టంలో రూపొందించింది. త్వరలో ప్రభుత్వం నుంచి సర్వేలను కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి భూమి కొలతలు వేసి మన.
నాకు అంటే స్పష్టంగా తెలిసింది, పేపర్ కూడా వచ్చింది. పెద్దకొత్తపల్లి మండలంలో గంట్రాపల్లి గ్రామం అనగారు ఈ ధరలు వచ్చిన తర్వాత తమ్ముడు ఏం చేసిండ్రు అనుకున్న ఎకరా ఉంటే అన్నపురం కూడా ఎక్కించుకున్నాడు. ధరణి పాస్బుక్ వచ్చింది, పోయి దూరానికి పోయి, అరే నా భూమి నీవెట్ట తొందర అంటే ఇగో నాకు పాస్బుక్ పట్ట నా పేరు ఉంది, ఇది కాదు అంటే పైరవి చేసి నాయకులు చేసి అడ్డ పెట్టుకొని చేసి గ్రామంలో పంచాయతీ నడిచింది. గ్రామంలో రైతు కమిటీ కాడ పిలిపించి పంచాయతీ నడిచింది. ఆ పంచాయతీలో రైతు పెద్దలు అరే ఇదే అన్యాయం రా, మీ నాయన భూమి ఇన్నేళ్ళు దొరుకుతున్నాడు, ఆయన బాగుంది, ఆయన నీవెట్ట దొరుకుతున్నాడు, నాకు నా పేరు మీద పట్టా వచ్చింది, దండలు నా పేరు వచ్చింది కాబట్టి నా దగ్గర ఉంటే తగాదాలు పెరిగి ఆఖరికి అన్న పోయి తమ్ముడు చంపిండు. అంటే నా భూమి అంటే ఏ అంటే హత్యల వరకు పోయింది. దానికి మళ్ళీ ఏం చేస్తారు వాట్సాప్లలో, ఇగో ఈ పార్టీ అయినా ఈ నాయకుడు చేసినది చేయించినది అంటే మసి అంటే బురదలే కార్యక్రమం. అంటే దీనికి కారణం ఏంటి అంటే ధరణి. అంటే అప్పన్న.